ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి BJP సిల్లి గవ్వ ఇచ్చింది లేదు. తెలంగాణ రాష్ట్రానికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందని చెప్పి యూరియా కొరత చేసి రైతుల్ని ఇబ్బంది చేసి ఇక్కడ ప్రభుత్వం మీద చెడ్డ పేరు వచ్చే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి భారీ వరదలు వచ్చి వేల కోట్ల రూపాయలు ఆస్తి నష్టం, పంట నష్టం, ఇండ్లు ధ్వంసమైన కానీ పట్టించుకోరు. కానీ ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కులాల మధ్యన, మతాల మధ్యన, జాతుల మధ్యన కుంపట్లు పెట్టి అంతిమంగా రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి వీళ్ళు చూస్తుంటారు. అందులో భాగంగానే మరి హైదరాబాద్ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వరదలు వచ్చి కొట్టుకపోయి ప్రాణాలు కోల్పోతే కూడా ఎవడు వచ్చిన పాపన అవ్వలేదు కేంద్ర మంత్రులు. కానీ నిన్న తెలంగాణ రాష్ట్ర విమోచన దినమంట ఇక పెద్ద పెద్ద సిపాయిలు వచ్చి దిగినరా. ఇక చూడొచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, ఈయన రాజ్నాథ్ సింగ్ కావచ్చు, వీళ్ళందరూ ఢిల్లీకి వెళ్ళి వస్తారు. ఇక ఇక్కడ ప్రజల కష్టాలు ఉంటే రారు. కానీ ఇక్కడ ఏదన్నా అలజడులు సృష్టించి కులాల మధ్యన, మతాల మధ్యన కుంపట్లు పెట్టి రాజకీయంగా లబ్ధి పొందాలని మాత్రము వీడు వచ్చి వెంపర్లాడుతుంటారు. సిగ్గుండలే కదా కనీసం. సిగ్గు శరం శీమునెత్తురు ఎవడన్నా ఉన్నాడు ఈ రకంగా ప్రవర్తిస్తాడా? ఏంది మీరు మీరు మీ బొచ్చు మీరు విమోచన జరిపేదేంది? తెలంగాణ రాష్ట్ర విమోచన సాయుధ రైతాంగ పోరాటంలో కానీ దేంట్లో కావని కావచ్చు, ఒక్క BJP వాడన్న ప్రాణాలు కోల్పోయిండా? ఒక్క BJP వాడన్న కొట్లాడిండా? ఆనాడు తెలంగాణ రాష్ట్రానికి నిజాం రజాకార్ల నుంచి విముక్తి కల్పించింది కాంగ్రెస్ పార్టీ. ఆనాటి కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి ఆదేశాల మేరకు ఆనాటి హోంమంత్రి ఉక్కు మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ దేశంలో ఉన్నటువంటి దాదాపు ఐదు వందలకు పైగా సంస్థానాలను భారతదేశంలో విలీనం చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. ఏం చేయాలన్నా దానికి పేటెంట్ రైట్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. ఇక మీరు దానికి హిందువుల మధ్యన, ముస్లింల మధ్యన ఏదో ఈ రకంగా వైరం చేసి చిల్లర రాజకీయం చేసే ప్రయత్నం బంద్ చేయండి. ఏ ఒక్క ఆర్ఎస్ఎస్ వాడు కానీ, ఏ ఒక్క BJP వాడు కానీ సాయుధ రైతాంగ పోరాటంలో తెలంగాణ విమోచనలో మీరు పాల్గొన్నారా? మీ ప్రాణాలు అర్పించిండ్రా? మరి ఎందుకు మీ డ్రామా చెప్పొచ్చు కదా. ఈ తెలంగాణ రాష్ట్రంలో నిజాం రజాకార్లకు వ్యతిరేకంగా ఆనాడు ఎంతోమంది కవులు, కళాకారులు, మేధావులు తమ ప్రాణాలను సైతం కోల్పోయినరు. అంతెందుకు, అదే నిజాం రజాకార్లకు వ్యతిరేకంగా మీను మీరు ఉస్మాన్ ఖాలీకి వ్యతిరేకంగా సోయబుల్లా ఖాన్ అనేటటువంటి ఒక ముస్లిం ఒక పత్రికను నడిపి అదే రజాకర్ల యొక్క చేతుల్లో తీవ్రంగా హత్య గావించబడ్డాడు ఒక ముస్లిం. ఇట్లా ఎంతోమంది ఆ రోజు ఈ ముస్లింలకు ఇట్లా కాదు, ఉన్నోనికి లేనోనికి కొట్లాట అయింది ఆ రోజు. నిజాం రజాకర్లకు, భూస్వాములకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కాడిత పీడిత ప్రజలకు మధ్యన ఆ రోజు యుద్ధం జరిగింది. కావున దీన్ని కూడా మీరు రాజకీయం చేయకండి. చిల్లర మల్లర వ్యవహారం బంద్ చేస్తే బాగుంటుంది. ప్రతి దాన్ని రాజకీయం చేసి మీరు ఏం సాధించలేరు. తెలంగాణ రాష్ట్రం కోసం కోట్ల మంది ఆ రోజు తెలంగాణ రాష్ట్ర విముక్తి కోసం ఎంతోమంది ప్రాణాలు కోల్పోయినరు. అందుట్లో ముస్లింలు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. కావున ఇటువంటి ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణలో మళ్ళొక్కసారి విమోచన పేరు మీద, దీని పేరు మీద, దాని పేరు మీద డ్రామాలు చేయకండి. ఇంత సా శాస్త్ర సాంకేతిక రంగాల్లో భారతదేశం అగ్రగామిగా వెలుగొందుతుంటే ఆ పెహల్గాంలో పాకిస్తాన్ వాడు వచ్చి బాంబులేసి ఇరవై ముప్పై మంది టూరిస్టులని ప్రాణాలను తీసుకొని పోతే ఏం బీకరు. కానీ ఎప్పుడో జరిగిన దానికి ఈరోజు వచ్చి డ్రామాలు చేస్తుట్లా మాత్రము ఇట్లా ముందుంటారు అన్నట్ల. దీన్ని ఏమంటారు అంటే శవాల మీద ప్యాలాలు ఏరుకునే రకం అంటారు. మొన్న మా మెదక్లా, మా సంగారెడ్డిలా, మా ఆదిలాబాదు, మంచిర్యాల, సిద్దిపేట, సిరిసిల్ల, బోధను, నిజామాబాదు ఈ ప్రాంతాల్లో మొత్తం కుంభవృష్టి వర్షం కొట్టి వేల ఎకరాల పంట నష్టం అయితే ఒక్కరు రాడా కేంద్రం నుంచి. నిన్ననేమో విమోచన కానీ వచ్చిండ్రు పెద్ద పెద్ద వస్తాదులు అక్కడికి వెళ్ళి స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని. కనీసం సిగ్గుండాలే కదా, ఏం ముఖం పెట్టుకొని వస్తున్నారు? కిషన్ రెడ్డి సార్ నీకన్నా సిగ్గు అనిపించలే కదా, చిల్లి గవదానికే శాత కాదు. కావున ఇకనన్నా ఇటువంటి డ్రామాలు కట్టి పెడితే బాగుంటుందని మరొకసారి మీ అందరికీ హెచ్చరిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం ప్రశాంతంగా ఉన్నది, ఇక్కడ ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉన్నారు. ఏమన్నా మీకు చేతనైతే ఇక్కడ ప్రజలకు యూరియా కొరత ఉంది, ఆ కొరత లేకుండా చూసుకోండి. అప్పుడు నిజంగానే మీకు తెలంగాణ మీద ప్రేమ ఉన్నది అని అనుకుంటాం. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి మూసీ రివర్ ఫ్రంట్కు నిధులు ఇవ్వండి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కోచ్ ఫ్యాక్టరీలు ఇవ్వండి, మెట్రో రైలు ఇవ్వండి, బుల్లెట్ రైలు ఇవ్వండి, త్రిపురాలకు తొందరగా నిధులు ఇవ్వండి. ఇవన్నీ ఇయ్యరు. కానీ ఇట్లా కులాల మధ్యన మతాల మధ్యన కుంపట్లు పెట్టి రాజకీయంగా లబ్ధి పొందాలని మాత్రము దానికి ముందుంటారు మీరు.
కావున మీరు ఎన్ని డ్రామాలు వేసినా ఇక్కడ ప్రజలైతే ఏం అమాయకులు గారు, మీకు తగిన బుద్ధి కూడా చెప్తారు. అసలు తెలంగాణ విమోచనానికి BJPకి సంబంధం కూడా లేదు. చెప్పుండి, నలభై ఏళ్ళ నుంచి మీరు కూడా రాజకీయాల్లో ఉన్నారు. మరి తెలంగాణ విమోచనలో ఒక్క ఆర్ఎస్ఎస్ వాడు కానీ ఒక్క BJP వాడు కానీ ఎక్కడన్నా పాల్గొని ప్రాణాలు కోల్పోయినట్లు చరిత్ర ఎక్కడన్నా ఉన్నదా? అదే నిజాం రజాకార్లకు వ్యతిరేకంగా వేల మంది ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, తమ ప్రాణాలు కోల్పోయినరు. రావి నారాయణ రెడ్డి, ఆరుట్ల కమలాదేవి, చాకలి ఐలమ్మ, ఇట్లా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల మంది తమ ప్రాణాలు కోల్పోయినరు. మరి అందుట్లో ఒక్క BJP వాడు లేడు, ఒక్క ఆర్ఎస్ఎస్ వాడు లేడు. ఈరోజు ఏం లేని దానికి వచ్చి డ్రామాలు చేసుట్లా మాత్రం ముందుంటున్నారు. కావున డ్రామాలు కట్టి పెడితే బాగుంటుంది. ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ దేశంలో మీకు చేతనైతే ల్యాండ్ ఆర్డర్ను మెరుగుపరచండి, అంతేగాని ఇంకా డ్రామాలు చేసి ఇంకా ఏదో అంతిమంగా లబ్ధి పొందాలని మాత్రం చూడకండి. పదకొండేళ్ళుగా మీరే ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు. మంచి సుభిక్షమైన పరిపాలన అందించి ఓట్లు అడగండి. ఇక్కడ ఇవ్వండి పదివేల కోట్లు తెలంగాణ రాష్ట్రానికి. మొన్నటికి మొన్న వరదలు వచ్చి తీవ్రంగా నష్టపోయినారు ఇక్కడ రైతులు. నీ గుజరాత్కు, నీ ఉత్తరప్రదేశ్కు, నీ రాజస్థాన్కు, నీ మధ్యప్రదేశ్కు మీ మీ ప్రభుత్వాలు ఎక్కడెక్కడ ఉంటే అక్కడ వందల వేల కోట్లు ఇస్తారు. ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం వాగల కొట్టకపోతే మళ్ళీ చూసే పరిస్థితి ఉండదు. ఇక ఓట్లన్నిటికల్లా ఉరుకుతొస్తారు సిగ్గుశరం లేకుండా. మీరు ఉద్ధరించింది ఏంది తెలంగాణ ప్రజలకు? కావున ఇకనన్నా ఇటువంటి డ్రామాలు కట్టి పెడితే బాగుంటుందని మరొక్కసారి BJP అగ్రనాయకత్వానికి నేను కోరుకుంటున్నా. ఏం ముఖం పెట్టి కిషన్ రెడ్డి వాళ్ళని కేంద్రం నుంచి తీసుకొచ్చిండు? మరి ఎన్ని పైసలు అడిగిండు, ఎన్ని నిధులు ఇచ్చిండ్రు, అది కూడా చెప్పాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది కదా. ఇవన్నీ ఏం చేయరు, ఇవన్నీ ఏం చేయకుండా డ్రామాలు వేసుట్ల మాత్రము ముందలుంటారు అన్నట్ల. డ్రామాలు తప్పి డ్రామాలు వేయడము, దొంగోట్లతోని గెలవడము, ఇది తప్పితే ఇంకేమున్నది? మీరు పదేళ్ల నుంచి మీరు ఈ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఈ దేశంలో అధికారంలో ఉండి చెప్పు. ఇక్కడి నుంచి కూడా మీకు పది మా పది సీ ఎనిమిది సీట్లు గెలిపించారు తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా ఎంపీ సీట్లు. మరి ఎనిమిది మంది గెలిచి కూడా మీరు చేసింది ఏందా అంటే ఏం లేదు. చూద్దాం ఒక్కసారి. మరి నమస్తే తెలంగాణ ఏం రాసిండి వీడంతా ఈ చిల్లర రాతలు రాసుట్లా మాత్రము టాప్ అన్నట్ల. ఎట్లుంటాడు ఈ లంగ వార్తలు ఎట్లుంటాయంటే చూడండి.